ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో చేరి వచ్చిన సంఘానికి నేను హృదయపూర్వకంగా తెలియజేస్తాను. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? చాలా మంచిది. చాలా చక్కగా మీరు ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. చాలా సంతోషం. ఇలా సంతోషము దేవుడు చూడాలని ఆనందపడుతూ ఉన్నాడు. మరి మనము కూడా కొన్ని విషయాలు మనం లేఖనాలతో మనము చూసుకుందాం. కొన్ని విషయాలు ఏమంటే, మనము దేవుని వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, మరి నీలో మార్పు ఉందా? క్రైస్తవుడని చెప్పుకుంటున్నావు, క్రైస్తవురాలని చెప్పుకుంటున్నావు, మారు మనసు పొందు అని ఎందుకు దేవుడు లేఖనాలు సెలవి సెలవిస్తూ ఉన్నాడు చెప్పండి? ఎందుకంటే కొత్తగా జన్మించాలి, నూతన హృదయం కావాలి, నూతన స్వభావం కావాలి, నూతన క్రియలు జరగాలి నీ ద్వారా. ఇలా కొన్ని విషయాలు దేవుడు లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అంటే నీవు మారినప్పుడు ఏమొస్తుంది నీకు? ఏమొస్తుంది? నూతన మనసు. దేవుడు శక్తి దిగి వచ్చినప్పుడు, నీ దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు, నీ సువార్త చెప్పేటప్పుడు, నీ దేవుని కొరకు నోరు తెచ్చినప్పుడు ఆయన శక్తి దిగి వచ్చి నీ మీదికి దిగి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు కొత్త భాషలు మాట్లాడదు, కొత్త మనసు నీకు వస్తుంది. ఎందుకంటే అది యెహోవా, నీవు మాట్లాడే మాట అది యెహోవా మాట అనుకోమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి కాబట్టి. అందుకే చాలా చక్కటి మాటలు మాకు తెలియజేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలుగుతూ ఉన్నాడు. మీ అందరితో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరందరూ కూడా బాగా నేర్చుకోవాలని, ఆ నేర్చుకున్న విషయాలు హృదయంలో దాచుకొని దేవుని కొరకు మీరు బ్రతుకుతారని ఒక ఆలోచన కలిగి పరిశుద్ధాత్మ దేవుడు సత్య స్వరూపంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. అందుకే ఆ సత్యాన్ని తెలియజేస్తూ ఒక మాట లేఖనాల్లో మనం చూసుకుందాం. నీవు వాక్యాన్ని చదివేటప్పుడు కానీ, లేదా వాక్యాన్ని సువార్త ప్రకటించేటప్పుడు కానీ, కరపత్రాలు పంచేటప్పుడు కానీ, దేవుని మాటలు చెప్పేటప్పుడు కానీ, సువార్తను అన్ని విషయాలు దేవుని కొరకు నీవు నీ నోరుని వాడినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి నీ ఆత్మలో నింపి నీవు శక్తి నొందుకుని నూతన మనసు, కొత్త మనసు నీకు వస్తుందంట. ఏమొస్తుంది? కొత్త మనసు, కొత్త మనసు వస్తుందంట. అలా ఎలా వస్తుంది? మరి పాత జీవితంలో కొనసాగుతూ ఉన్నారు.
ఒక లోక సామెత అంటూ ఉన్నారు, కుక్క తాక వంకరే. దానికి దబ్బేసి కట్టినా దాన్ని ఉప్పినప్పుడు కూడా ఏమవుతుంది? వంకరే. మరి మానవుని బుద్ధి, ఈ మానవ నైజం, ఈ మానవుని స్వభావము మంచిని స్వీకరించారండి, మంచిని హృదయమును స్వీకరించరు. చెడ్డదంటూ ఊరంతా చుట్టేసేస్తుంది. నిజాలు నిదానంగా తెలుస్తాయని లోకం మనం వింటూ ఉంటాం. కానీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా వినాలి. విన్నవి మీరు పలక మీద, నీ హృదయం అనే పలక మీద నీవు రాసుకోవాలి, భద్రపరచుకోవాలి. నీ బంగారు భద్రపరచుకుంటున్నావు, నీ ఆస్తి భద్రపరచుకుంటున్నావు, నీ పత్రాలు రిజిస్ట్రేషన్ చేసింది కొన్నవి ఎక్కడున్నా కూడా దాన్ని భద్రపరుస్తావు. అవన్నీ శాశ్వతమైనవి అని అనుకుంటున్నావేమో. ఆ ఆస్తి కావచ్చు, అంతస్తు కావచ్చు, బంగారు కావచ్చు, ధనధాన్యము కావచ్చు, ఐశ్వర్యము కావచ్చు, ఇవన్నీ కూడా ఏవి శాశ్వతమైనవి కావు, శాశ్వతమైనవి కావు. మరి ఏది శాశ్వతం? నువ్వు బ్రతకాలంటే ఇవన్నీ ఉండాలా సార్ మేము బ్రతకాలంటే అనుకుంటున్నావా? No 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 no. ఇవన్నీ ఉండాలంటే డబ్బు అక్కడికి రాదు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మన పరిశుద్ధ గ్రంథములో దేవుని మనసును ఉంచాడు. డబ్బు అన్ని చోట్ల పని చేయదు, ఆస్తి అన్ని చోట్ల పని చేయదు. ఉన్నవాని పరలోకాన్ని చేరుస్తుందా? చేర్చదు. మరి డబ్బు అవసరమా? చాలా ఉన్నాయండి. డబ్బు అవసరము లేనిది చాలా దేవుడు బైబిల్లో ఉంచాడు. దాన్ని మనం తెలుసుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి. తెలియని వాళ్ళు డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, దేవుని ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అందుకే విలువైనది నీ మనస్సు. కొత్త మనసు ఎలా వస్తుంది? కొత్త మనసు ఎలా వస్తుంది? ఎవరు ఇస్తారు? మనం చూద్దాం, లేఖనాలు చూద్దాం. ఎందుకంటే బైబిల్లో మాకు ఆధారం కాబట్టి పరిశుద్ధ గ్రంథంలోనికి మనం వెళ్దాం. ఇదే లేఖనాలు మనం చూద్దాం చూద్దాం చూడండి. నేను ఈరోజు కొత్త మనసు వచ్చును అనే అంశం, ఏమంట?
కొత్త మనసు వచ్చును.
కొత్త మనసు వచ్చును అనే అంశంతో మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. కొన్ని విషయాలు నేను పంచుకుంటున్నాను, జాగ్రత్తగా వినాలి. దేవుని మనసును నింపుకోవాలి, దేవుని వాక్యం నింపుకోవాలి. దేవుని వాక్యమును నింపుకున్నప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు నువ్వు బ్రతికేవాడిగా ఉంటావు. నీ మొట్టమొదటి మాట సారీ మొదటి గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగి వచ్చును, నీవు వారితో కలిసి
నీ మీదికి బలముగా దిగివచ్చును. నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా
ప్రకటన చేయుచుండగా.
నీకు కొత్త మనసు వచ్చును.
ఏమంట? ఎప్పుడొస్తుందంట? ఎప్పుడొస్తుంది కొత్త మనసు? మరొకసారి చదువునానా.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ, యెహోవా అంటే ఎవరు?
నీ మీదికి
దేవుడు. ఆయన ఈ ప్రపంచాన్ని సృష్టి చేసిన సృష్టికర్త అంటాం. ఈ ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా ఆయన నోటి మాట ద్వారా కలిగినవి, నోటి మాట ద్వారా కలిగినవి. ఆకాశమా కలుగును కాక, భూమి కలుగును కాక. ఏమండి, ఇవన్నీ కూడా నోటి మాట ద్వారా ప్రకృతి అంతా కలగజేశాడు దేవుడు. మానవుడు ఎలా వచ్చాడు? ఆయనలో నుండి వచ్చాడు, ఆయన నిర్మించాడు. ఆయన అంటున్నాడు, ఆయనకి ఇంకొక పేరు కింగ్ అని ఉంది. ఏమంట? ఇవన్నీ సృష్టి చేసిన వాడిని ఏమంటారు? కింగ్. ఆయన కింగ్, సృష్టికర్త. ఆయన అంటున్నాడు, చదువుమా, యెహోవా
ఆత్మ
యెహోవా ఆత్మ అంట, అంటే తండ్రి ఆత్మ, ఆయన కింగ్, అతని ఆత్మ అంట, దేవుని ఆత్మ. ఆ,
నీ మీదికి
ఎవరి మీదకి? ఆ బలముగా దిగి వచ్చును, నీవు వారితో కలిసి
బలముగా దిగివచ్చు. నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా
ప్రకటన చేయుచుండగా. ఏ ప్రకటన? దేవుని సువార్త, దేవుని మాటలు, నిన్ను స్వర్గాన్ని చేర్పించే మాటలు. దేవుని ఆత్మ దిగి వచ్చింది నీ మీదికి. దిగి వచ్చిన తర్వాత ఆ
నీ వారితో కలిసి.
నువ్వు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు నీకు వచ్చును. కొత్త మనసు వస్తుంది నీకు. ఎప్పుడు వచ్చింది అనేది సత్యం తెలుసుకోవాలి. ఎప్పుడు వచ్చింది, ఏ పనులు చేసేటప్పుడు నీకు ఆత్మ దిగి వచ్చింది, నీకు కొత్త మనసు వచ్చింది అనే విషయాలు నీకు తెలియజేస్తున్నాడు దేవుడు. కరపత్ర పంచేటప్పుడు, సువార్త ప్రకటించేటప్పుడు ఏం దిగి వస్తుంది? ఆయన ఆత్మ దిగి వచ్చి నీకు కొత్త మనసు దేవుడు ఇస్తూ ఉన్నాడు. కొత్త మనసు నీకు వచ్చింది. అంశం ఏం చెప్పుకున్నామండి? కొత్త మనసు. క్లారిటీ వచ్చిందా? ఈ కొత్త మనసు గురించి మనము సువార్త ప్రకటించేటప్పుడు చాలా విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినప్పుడు అన్య భాషలు మాట్లాడుదురు అని లేఖనాలు ఉన్నాయి.
ఆయన శక్తిని పొందుకున్నప్పుడు సువార్తను ప్రకటించండి అని చెప్తూ ఉన్నాడు క్రీస్తు ఈ లోకంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కిందట శిష్యులు పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాలిచ్చి పరిశుద్ధాత్మతో నింపబడి వరాలిచ్చి లోకానికి పంపించినట్టుగా, నాలుగు దిక్కులు పంపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆత్మను దిగి వచ్చినప్పుడు, ఆ కొత్త మనసు వచ్చినప్పుడు నూతన హృదయం, కొత్త అంటే ఏంటంటే నూతన, కొత్త, నూతన హృదయం, నూతన స్వభావము, నూతన క్రియ, ఇంకేంటంట నూతన బుద్ధి, ఇవన్నీ కూడా కొత్త మనసు వచ్చినప్పుడు నీకు లభించేదిగా ఉంది. ఇవన్నీ కూడా నీ పొందుకున్న వ్యక్తి అయి ఉన్న దేవుని శక్తి దిగి వచ్చినప్పుడు నీ పాత జీవితము, పాత రోత, కల్మషమైన హృదయము, ఈ పదైదు లక్షణాలతో నింపబడిన హృదయముల నుండి ఖాళీ కావాలి, ఖాళీ కావాలి. ఈ మనసంతా వెళ్ళిపోవాలి. నూతన హృదయము, నూతన స్వభావము, నూతన క్రియ, నూతన బుద్ధి నీకు వచ్చేస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఆయన ఆత్మ దిగి వచ్చినప్పుడు, నీవు దేవుని పనుల్లో ఉన్నప్పుడు, దేవుని కొరకు నీ సువార్త ప్రకటించినప్పుడు, దేవుని కొరకు నువ్వు రాత్రనక పగలనక దేవుని సువార్త ప్రకటించేటప్పుడు ఆత్మతో నింపబడతావు, దేవుని శక్తిని నింపబడతావు. ఆయన అనుభవాలు నీకు తెలియపరుస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరొక మాట మనం చూద్దాం చూడన్నా, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూసుకుందాం.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి
ఆయన పన్నెండు మంది శిష్యులను పిలిచి
సమస్తమైన దయ్యముల మీద
సమస్తమైన దయ్యముల మీదను
దయ్యముల మీద దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు
శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచుటకును
వరములు వారికి అనుగ్రహించి
వరములను ఎవరికిచ్చాడంట?
శిష్యులకు.
ఎవరికిచ్చాడంట? గమనున్నారే. హల్లెలూయా. మరొకసారి చదువునన్నా, పన్నెండు మందిని పిలిచి యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కిందట ఈ లోకంలో వచ్చినప్పుడు, పుట్టినప్పుడు ఆయన శిష్యులుగా ఎన్నుకొని శిష్యులు పన్నెండు మందిని పిలిచి ఏమిస్తున్నాడు ఆయన? ఏం చెప్తున్నాడు? చదువు మరొకసారి.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి
ఆయన పన్నెండు మంది శిష్యులు పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచుటకు వరములను అనుగ్రహించును.
సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థ వరములను వారికి వారికి అనుగ్రహించి
సర్వాధికారములను వాళ్ళకి పన్నెండు మందికి అధికారం ఇచ్చినట్టుగా మనము లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. మరి అధికారం ఇవ్వడానికి ఈయనకే అధికారం ఉంది అనుకుంటున్నావా? దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నా కుమారునికి, నా కుమారుని క్రీస్తుకు, క్రీస్తుకు సర్వము అధికారం ఇయ్యబడి ఉన్నది అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుకు అధికారాన్ని ఇచ్చాడట. యేసుక్రీస్తు ప్రభుకు ఆయన కుమారుడు గనక ఆయన కుమారునికి అధికారం ఇచ్చేశాడు. ఒక రాజు ఉంటాడు, రాజుకు పుట్టినవాడు రాజకుమారునికి అధికారం ఉండదండి? ఉంటుందా లేదా? ఏలడానికి, ఆ పరిపాలన చేయడానికి, అధికారం చలాయించడానికి ఉంటుందా లేదా? అలాగే క్రీస్తు అంట కాబట్టి కుమారునిగా ఈ లోకంలో పరిచయం అయ్యాడు కాబట్టి అందుకే సర్వాధికారమును ఇచ్చాడు. కాబట్టి పన్నెండు మందిని పిలిచి ఆయన కూడా అధికారము వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. సమస్తమును అధికారాలు వాళ్ళకి కూడా ఇచ్చేసి లోకంలోనికి పంపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అక్కడ చూద్దాం, ఆరో వచనం చదువునన్నా.
వారు బయలుదేరి
వారు ఏం చేశారంట? క్రీస్తు చెప్పిన మాటను వెనక్కి తిరగలేదు, ఆయన మాటలు తోసివేయలేదు, వాళ్ళు తిరస్కరించలేదు మాటలు. ఎవరి మాటలు? యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు తిరస్కరించలేదు. పన్నెండు మంది విని ఏం చేశారు? అక్కడికి ఆరో వచనంలో మనం చూసుకునేసరికి వారు బయలుదేరారంట.
వారు బయలుదేరి
ఆ
అంతటా సు- సువార్త ప్రకటించును.
అంత ఏమంట?
అంతటా సువార్త ప్రకటి సువార్త ప్రకటి
అంతటా సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు మమ్మల్ని కూడా సంచారము చేశారంట.
రోగులను స్వస్థపరచుచు ప్రా- సంచారం
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. యేసుక్రీస్తు ప్రభు మాటలు విని పన్నెండు మంది శిష్యులు లోకానికి వెళ్ళారు. సువార్తను ప్రకటించమంటే సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. రోగాలను దయ్యాలను స్వస్థపరచుడు అంటే స్వస్థపరుస్తూ అనేక మందిని బాగుపరుస్తూ లోకానికి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజుల్లో ఏదైనా ఒక పని చెప్పితే దేవసేవకుడు వింటున్నారండి? వింటున్నారా? ఊరికి నిన్న చెప్తిని రావేనుకు, అదేదో పని నేనే చేసి ఉంటే బాగుండు అనే రేంజ్కి వెళ్తారు ఇక్కడ.
ఆనాటికి యేసుక్రీస్తు ప్రభు మాటలు పన్నెండు మంది చెప్పినప్పుడు వాళ్ళ అధికారపూర్వకంగా నాకు దేవుడు ఇచ్చి ఉన్నాడు, నాకు పని అప్పగించాడు, నేను పరిపూర్ణంగా సంపూర్ణంగా పని నెరవేర్చాలని ప్రతి ఒక్కరూ పన్నెండు మంది అలా అనుకున్నారు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా సువార్తను మరుమోగించాడు. ఏ ప్రాంతానికి వెళ్ళు, ఏ మూలాలకి వెళ్ళు, ఏ గ్రామానికి వెళ్ళు, ఏ పట్టణాలకి వెళ్ళు, ఏ జిల్లాలకి వెళ్ళు, ఏ దేశానికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సువార్త యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన వారు ఉన్నారండి, ఉన్నారు. ఆ పన్నెండు మంది శిష్యులు చేసిన సువార్త మరుమోగుతూ ఉంది క్రిస్టియన్. అర్థమైందా? ఎంత చక్కటి మాట మనకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అక్కడ చూద్దాం చూడండి, మనం ఎల్లప్పుడూ అంట సంతోషంగా ఉండమంటున్నాడు దేవుడు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. సంతోషంగా లేదనుకో ఉంటాయా? ఎముకలే ఎండిపోయేటప్పుడు ఈ మాంసంతో ఉన్న ఈ గుండె కావచ్చు, లివర్ కావచ్చు, మెదడు కావచ్చు, కిడ్నీలు కావచ్చు, ఏమండి ఇవన్నీ ఎలాంటివి? ఎముకలతో కూడుకున్నాయా? చెప్పండి, ఎలా ఉండేవి అవి? సున్నతమైనవి. అలాంటివి ఎముకలే ఎండిపోయేటప్పుడు మరి ఇవి ఎలా ఉంటాయి? అన్ని కూడా డ్యామేజ్ అవుతాయని దాని అర్థం. చూస్తే చూడు, నువ్వు బాధపడితే దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, నీ బాధపడవద్దు సహోదరి, నీవు భూలోకంలో ఉన్నంత వరకు ఓర్చుకో. కొద్ది రోజులే కష్టాలు, బాధలు, కన్నీరు, దుఃఖాలు కొద్ది రోజులు మాత్రమే, ఇవి శాశ్వతమైనవి కావు. నీ చింతపడవద్దు, చింతపడితే నీ ఎముకలు ఎండిపోతాయి. సంతోషంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. ఆ మాటలు మీకు తెలియజేయాలని ఆశపడుతున్నా. ఎక్కడ సామెతలు పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చేయండి. సంతోషగలమైన మనస్సు ఆరోగ్యానికి కారణం.
ఆరోగ్య కారణము.
ఏమంట? సంతోషంగా ఉంటే ఏముంటుంది? ఆరోగ్యం ఉంటుంది. సంతోషంగా ఉంటే నీ ఆరోగ్యంగా ఉంటావు. నీ ఆరోగ్యంగా ఉంటే నీ భర్తను చూసుకుంటావు, నీ భర్తను చూసుకుని నీ పిల్లలు చూసుకుంటావు, నీ పిల్లలు చూసుకుని నీ అత్తమామను చూసుకుంటావు అని లేఖనాలు సెలవు. సంతోషంగా ఉండాలి. సంతోషం లేకపోతే నలిగిన మనసు ఎముకలను ఎండిపోవును.
మనసు ఎము ఎముకలను ఎండిపో ఎండిపో
ఎముకలు ఎండిపోతున్నాయి అంటే దేవుని బట్టి నీకేం అర్థమైంది?
దీన్ని బట్టి నీకు ఏం అర్థం చేస్తూ ఉన్నాడు? నీవు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? చూసావా, దేవుడు ఎలా అర్థం చేస్తూ ఉన్నాడు, ఎలా చెప్తూ ఉన్నాడు, ఎలాంటి మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాడు, మీరు ఎలా ఉండాలో మీ కుటుంబాన్ని సరి చేస్తూ ఉన్నాడు, మీ కుటుంబాన్ని సరి చేసి దేవుని కొరకు బ్రతకమని సెలవిస్తూ ఉన్నాడు. ఇది శాశ్వతమే కాదు, ఈ దుఃఖము ఈ శాశ్వతమైనది కాదు, ఈ కన్నీరు శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన కన్న తండ్రి వైపు నీవు చూడు, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొట్టమొదటిగా నీవు వెతకాలి. అది ఆజ్ఞ. మొట్టమొదటికి ఎదికే వ్యక్తిగా నీవు ఉండాలి. సంతోషం కలిగిన మనసు ఆరోగ్యానికి కారణం, నలిగిన మనసు ఎముకలను ఎండిపోవును. ఎండిపోయేవానికి ఏమైతుంది? నీ హాస్పిటల్ పాలవుతావు. నీ కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, మెదడు ప్రాబ్లం, మరి అలాగే గుండె ప్రాబ్లం, ఊపిరితిత్తులు ప్రాబ్లం. ఏమండి, నిన్ను చూసుకునే వాళ్ళు బెడ్డుకు బెడ్డుకు నువ్వు చేరుతావు. నిన్ను చూసుకునే వాళ్ళు అక్కడ నేను చూసుకోవాలి. రోజు నిన్ను తిట్టుకుంటూ, నిన్ను సొన్నుక్కుంటూ, గొణుక్కుంటూ నీకు సేవలు చేసేవారు అవసరమండి? అవసరమా? అందరికీ అసహాయం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా ఈమెను చూడడానికి మేము రావాలి. అవసరమండి? ఇంట్లో సమాధానం లేదు, శాంతి లేదు. భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆరోగ్యంగా ఉండండి అని పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరుస్తూ ఉన్నాడు. మరి ఎలా ఉండాలి అనుకుంటున్నారు? ఎలా ఉండాలి అనుకుంటున్నారు? మీరు బుద్ధివంతులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. బుద్ధిహీనురాలుగా, బుద్ధిహీనుడుగా నీవు ఉండవద్దంటూ ఉన్నాడు దేవుడు. బుద్ధిహీనంగా ఉన్నావా? బుద్ధిహీనంగా నీవు ఉంటే నీవు వారి నాశనము తెచ్చుకుంటారంట. మీరే కొని తెచ్చుకుంటారు. ఎలా అయితే నీవు డబ్బు పెట్టి ఎలా అయితే నీవు కొని తెచ్చుకుంటావో ఇంట్లోకి, అలాగే బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చునని బుద్ధివంతుడుగానే ఉండాలనేదే దేవుని ఉద్దేశం. మరి నీవేమై ఉన్నావో చూద్దాం. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, అక్కడే చూద్దాం చూడండి. సామెతలు పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. బుద్ధిహీనుని నోరు ఏం తెస్తుందంట? ఆశీర్వాదాలు తెస్తుందా? దీవెనలు తెస్తుందా? ఆయన దేవుని కృప వస్తుందా? చెప్పండి, ఏం తెస్తుందంట? నాశనము తెస్తుంది. మరొకసారి చదువమ్మా. బుద్ధిహీనుని నోరు వారికి నాశనము తెచ్చును. చూసావా, బుద్ధిహీనుని నోరు అంటే ఇష్టారంగా మాట్లాడేవారు, సొనుక్కునేవారు, గొనుక్కునేవారు, భయభక్తులు లేనివారు, దేవుడంటే లెక్కలేక బతికేవారు, దేవుని మాటలు త్రోసివేసేవారు. అలాంటి వారంతా కూడా ఏమైంది? బుద్ధిహీనులు. ఆ వాని పెదవులంట, వాని ప్రాణమునికి వాడు ఉరి తెచ్చుకొనును, ఉరి తెచ్చుకుంటున్నాడు.
వాని పెదవులు వాని వాని ప్రాణమునకు ఉరి
అంటే నువ్వు మాట్లాడే మాటలు వాళ్ళు ఉరి. బుద్ధిహీనుని నోరే ఏమైందంట? నాశనం.
నాశనము.
నాశనము, ఉరి. నాశనముంది, ఉరి ఉంది. ఎవరికి? బుద్ధిమంతునికి ఉందా? బుద్ధి లేని వానికి ఉందా? మూర్ఖునికి ఉందా? బుద్ధిహీనునికి. జాగ్రత్త సుమ. మరి నీవు ఈ రోజు వాక్యం వింటున్నావు, నీ బుద్ధిమంతుడిగా ఉండావా, మూర్ఖుడిగా ఉన్నావా? బుద్ధిమంతురాలుగా ఉన్నావా, బుద్ధిహీనునిగా ఉన్నావా? చెక్ చేసుకో. పౌలు గారు చెక్ చేసుకుని, నేను క్రీస్తుని సంతోష పెడుతూ ఉన్నానా, మనుషులను సంతోష పెడుతూ ఉన్నానా? ఆయన పెద్ద ఆయన చెక్ చేసుకున్నాడు. మీకును దేవుడు ఇచ్చాడు, మీరు చెక్ చేసుకో. ఈరోజు నీ హృదయంలో చెయ్యి వేసుకో, చెయ్యి వేసుకుని గుండెల మీద చెయ్యి వేసుకుని నిన్ను నీవు పరిశీలించుకో. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. నీ జీవితం పిక్చర్ లాగా చూపిస్తూ ఉన్నాడు. నీవు బ్రతుకు ఇలా బ్రతుకు, ఇలా బ్రతికితే దేవునికి ఇష్టం. ఇలా బుద్ధి కలిగిన వాడు సంతోషంగా ఉంటాడంట, సంతోషంగా ఉంటాడు. ఎంత చక్కటి మాట. అపోస్తులైన పౌలు గారు రాస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి.
నీవు నీతిని ప్రేమించితివి ప్రేమించితివి దుర్నీతిని ద్వేషించి ద్వేషించితివి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే
అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే
నిన్ను హెచ్చించునట్లుగా
నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించదను.
ఆనంద తైలముతో అభిషేకించెదను.
చప్పట్లు కొడదాం దేవునికి మేము గట్టిగా కొట్టు. నిన్ను అభిషేకం చేయబోతున్నాడంట, నిన్ను దీవించబోతున్నాడంట, ఆయన కృప ఇవ్వబోతూ ఉన్నాడంట, ఆయన శాంతి ఇవ్వబోతూ ఉన్నాడంట, ఆయన సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడంట. ఎలాంటి వారికి ఇస్తూ ఉన్నాడంట?
నీవు నీతిని ప్రేమి
నీవు నీతిని ప్రేమిస్తున్నావు కాబట్టి, ఆయన ఆజ్ఞలు కైకొంటున్నావు కాబట్టి, ఆయన చిత్తం నెరవేర్చాలని అనుకున్నావు కాబట్టి, ఆ
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించి
నీవు నీతిని ప్రేమించావు, దుర్నీతి దుర్నీతిని ద్వేషించావు, దూరపరుచుకున్నావు.
చేత దేవుడు నీ తోడి వారి కంటే
అందుచేత దేవుడు చూసావా, అందుకే నిన్ను గమనిస్తూ ఉన్నాడు దేవుడు. ఆకాశము నుండి సింహాసనం మీద ఆసీనుడైన మా కనుమ తండ్రి, ఆయన మన దేవాది దేవుడు. ఆయన భూమి పైన ఉన్న వారందరినీ పరిశీలిస్తూ ఉన్నాడు. నీతిని ప్రేమించావు కాబట్టి ఆయన చూశాడు.
దుర్నీతి ద్వేషించితివి.
దుర్నీతిని ద్వేషించితివి, అందుచేతనే దేవుడు నీ తోటి వారి కంటే నిన్నెచ్చించినట్లుగా ఆనంద తైలముతో నిన్ను అభిషేకించాడంట.
అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకం.
దేవుడు నిన్ను అభిషేకించాడు. ఎందుకు? నీతిని ప్రేమించావు కాబట్టి. నీతిని ప్రేమించు సోదరి సోదరులా, నీతిని ప్రేమించితే దేవుడు నిన్ను గుర్తించి అభిషేకం చేయబోతూ ఉన్నాడు. ఎక్కడో ఉంటే మహారాజు దావీదు తిరస్కరించారు, వాళ్ళ ఇంటి వాళ్ళ తల్లిదండ్రులు తిరస్కరించారు, అన్నదమ్ములు తిరస్కరించారు. ఎక్కడో ఉండే దావీదుని తీసుకుని వచ్చి ఏం చేశాడు? అభిషేకం చేశాడు. చప్పట్లు కొడదాం దేవుడు. ఎక్కడో ఉండే దావీదుని తీసుకుని వచ్చి అభిషేకించాడు. నీవు దేవుని నీతిని ప్రేమిస్తే నిన్ను కూడా అభిషేకం చేయబోతూ ఉన్నాడు. మీ అందరిని దేవుడు అభిషేకం చేయబోతూ ఉన్నాడు. మరి ఏం ప్రేమించమంటాడు? ఏం ప్రేమించాలి? నీతిని ప్రేమించు. దేవునిలో నుండి ఆయన పరిశుద్ధుడు కాబట్టి నీవు పరిశుద్ధంగా జీవించు. ఆయనలో నుండి వచ్చావు నీవు, ఆయనలాగా పరిశుద్ధంగా జీవించు. నీతిమంతుడు అయిన, పరిశుద్ధుడు అయిన, పదివేలలో అతి సుందరుడు. నీవు ఇంత అందంగా ఉన్నావంటే ఆయన రూపం ఇచ్చాడు కాబట్టి ఇంత అందంగా ఉన్నావు. సహోదరి సహోదరుడు, మరి ఎంత చక్కటి మాట పౌలు ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనకు కీడొద్దండి, మనకు కీడొద్దు. నీతిని ప్రేమించేవారు ఉండాలి. నీకు ఆశీర్వాదాలు కావాలి, దీవెనలు రావాలి, ఆయన కృప నీకు కావాలి. ఆయన కృప లేకపోతే నీవు బ్రతకలేవు, బ్రతకలేవు. నీ నీతిని నీతిమంతునిగా నీ మీదికి ఆశీర్వాదాలు రావాలి కానీ, నీ మీదికి దీవెనలు రావాలి కానీ నీకు ఉరి వద్దు, ఉరి వద్దు. మరొక మాట తెలియజేస్తున్నాడు. సామెతలు పదవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఒక మాట మనం చదువుకుందాం.
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదాలు రావాలి, కానీ నీతిమంతుల తల మీదికి ఆశీర్వాదములు వచ్చును.
నీతిమంతుల తల మీద ఆశీర్వాదములు వచ్చును వచ్చును.
ఎవరి మీదకి వచ్చాయి?
నీతిమంతు
నీతిమంతుగా నీతిగా జీవించు, నీతిమంతునిగా బ్రతుకు, దేవునికి ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా బ్రతుకు. అప్పుడే నీకు నీ మీదికి, నీ కుటుంబం మీదికి, నీ చేసే పనుల మీదికి ఆ ఆశీర్వాదాలు ఇచ్చిన.
ఆశీర్వాదం.
ఎంత చక్కటి మాట. మరొక మాట మీకు తెలియజేస్తున్నా. ఆయన ఎలాంటి వాడంట దేవుడు? ఆయన ఎలాంటి వాడంటే ఆయనలో జీవముండును, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండును. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది యందు వాక్యముండును, ఆ వాక్యము ఎవరెంత ఉన్నది?
వాక్యము దేవుని
ఈ వాక్యం ఎవరి దగ్గర ఉన్నది? ఇప్పుడు చెప్పబడిన మాటలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరు రాయించారు?
దేవుడే రాయించు.
చప్పట్లు కొడదామా? ఆది యందు దేవుడు
భూమి
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడు,
వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుడే.
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
ప్రకృతి కావచ్చు, మానవుడు కావచ్చు, సూర్య చంద్రులు కావచ్చు, పంచభూతాలు కావచ్చు, ఆయన లేకుండా ఏది కలగలేదు.
ఆయనలో జీవముండెను.
ఆయనలో ఏముంది?
జీవము, ఆ జీవము మనుషుల ఉండెను.
జీవముంది. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. వెలుగై అంటే నీ ఆత్మ నీలో ఉంచాడు కాబట్టి నీ కదలిక వస్తూ ఉంది, మాట్లాడగలము. ఇలా మాట్లాడుతున్నానంటే నాలో ఏముంది? ఆయన వెలుగు ఉంది, ఆయన జీవం ఉంది, ఆయన శక్తి ఉంది, ఆయన ఆత్మ మనలో ఉంచాడు కాబట్టి మనం మాట్లాడుతున్నాం. ఈ చేతులు కదులుతూ ఉన్నాయి, కళ్ళు కనపడుతూ ఉన్నాయి. ఎస్ఆర్ అండి, ఆయనలో ఏముందట? జీవముంది. ఆ సత్య స్వరూపి అయిన దేవుడు, దేవాది దేవుడు, ఆయన మనందరికీ ఒక కింగ్. ఏమంట? మనందరికీ ప్రకృతిలో అంతా అందరు మానవులు కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఎవరు కింగు? దేవుడే కింగ్ అండి. ఎంత చక్కటి మాట చూడు, ఎంత చక్కటి మాట.